అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News. Thank you so much.
నక్కపల్లిలో వైజాగ్ చెన్నై కారిడార్ నిర్వాసితులు నిరసన. అనకాపల్లి వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ VCIC కారణంగా భూములు కోల్పోయిన ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం ఈరోజు నక్కపల్లిలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద వంటావార్పు కార్యక్రమంతో నిరసన తెలిపారు. డిఎల్పురం, అమలాపురం, రాజయ్యపేట సహా 9 గ్రామాల నుండి వచ్చిన రైతులు, మహిళలు ఈ నిరసనలో పాల్గొన్నారు. వైసీపీ నాయకులు వీసం రామకృష్ణ మరియు సిపిఎం నాయకులు ఎం అప్పలరాజు వీరికి మద్దతు పలికారు. వారి ప్రధాన డిమాండ్లు: ఇల్లు కోల్పోయిన వారికి 25 లక్షల రూపాయలు ప్యాకేజీ ఇవ్వాలి, నిర్వాసితులకు ఆర్ కార్డులు ఇచ్చి కారిడార్ కంపెనీల్లో ఉద్యోగాలు కల్పించాలి, రైతులకు పూర్తి నష్టపరిహారం చెల్లించాలి. వీసం రామకృష్ణ మాట్లాడుతూ రైతులకు న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగిస్తామని తెలిపారు. ఎం అప్పలరాజు మాట్లాడుతూ 2013 భూసేకరణ చట్టం ప్రకారం ప్యాకేజీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కరించకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని గ్రామస్తులు హెచ్చరించారు.
ప్రతి కుటుంబానికి ఆర్ కార్డు ఇవ్వాలి. వివాహం అయిన ఆడపిల్లలకి ప్యాకేజీ ఇవ్వాలి. మనవడు మనవరాలికి ప్యాకేజీ ఇవ్వాలి. ఇల్లులు కోల్పోతున్న ప్రతి కుటుంబాల్లో 18 సంవత్సరాలు నిండిన వారికి ప్రతి ఒక్కరికి 25 లక్షల రూపాయల ప్యాకేజీ ఇవ్వాలి. అభివృద్ధి కోసం, పరిశ్రమల కోసం త్యాగం చేస్తున్న నిర్వాసితుల ప్రభుత్వం ఆదుకోవాలి. రాష్ట్ర హోంమంత్రి గారు జిల్లా
మనవడు మనవరాలికి 25 లక్షల రూపాయల ప్యాకేజీ ఇవ్వాలి. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి 25 లక్షల రూపాయల ప్యాకేజీ ఇవ్వాలి. ఇల్లులు కోల్పోతున్న కుటుంబాల్లో 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి 25 లక్షల రూపాయల ప్యాకేజీ.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం సుమారు 9 గ్రామాల రైతులు ఈరోజు నక్కపల్లి ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుట వంట వార్పు కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే ప్రజాప్రతినిధులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికార పక్షంలో ఉన్న ఒక మాట మాట్లాడడం వలన, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీకు అన్నీ 25 లక్షల ప్యాకేజ్ ఇస్తాం, ఇల్లు కట్టించి ఇచ్చేస్తాం, ఉద్యోగాలు ఇచ్చేస్తాం, ఇవన్నీ ప్రగల్భాలు పలికారు. కానీ ఈరోజు అధికార పక్ష నాయకులు ఈ రైతుల ముఖం కూడా చూడలేదు. ఈరోజు కూడా పూర్తి స్థాయిలో నష్టపరిహారం ఎవరికి కూడా అందలేదు. షెడ్లకు నష్టపరిహారం రావాలి, అలాగే చెట్లకు నష్టపరిహారం రావాలి, సాగు భూముల్లో ఉన్న రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. ఈరోజు కూడా హోమ్ మినిస్టర్ గారు కానీ ఎంపీ గారు కానీ ఈరోజు కూడా వాళ్ళ గురించి పట్టించుకుని పాపాన పోలేదు. మేము పరిశ్రమలు తెస్తున్నాం. ఏ పరిశ్రమ వచ్చింది? ఈ 15 నెలల్లో వచ్చిన పరిశ్రమ పేరు చెప్పమండి. ఒకటైనా శంకుస్థాపన చేశారా? స్థానికులు ఉద్యోగం ఇస్తామంటున్నారు. ఈ 15 నెలల్లో ఎంతమంది స్థానికులు ఉద్యోగాలు ఇప్పించారు? హెట్రోటెక్స్ ఉంది, దక్కన్ కంపెనీ ఉంది, సాయి మెరైన్ ఉంది, రైలు ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఎవరికైనా ఒక్కరికైనా సరే ఉద్యోగం ఇప్పించారా? ఎవరైనా ఉద్యోగం ఇప్పించారా స్థానికులకి?
2019కి కంపెనీలు అన్నీ కూడా పూర్తి చేస్తామని.
2019 అయిపోయింది అన్న, 2029 అందుకే ఏ కంపెనీలు వస్తున్నాయి?
రెండు వేల కల్లా.
ఇంతకీ ఏ కంపెనీలు వస్తాయో తెలుసా అన్న? మా రైతులు పొట్టలు కొట్టి భూములు సేకరించి వాళ్ళ సొంత వాళ్ళకి అందరికీ భూములు పంచుకోవడానికి తప్ప ఏ కంపెనీ కూడా రాదు. వీళ్ళు రానివ్వరు కూడా. వాళ్ళ భూమి కంపెనీల పేరు చెప్పి భూములన్నీ కొట్టేయడానికి చంద్రబాబు నాయుడు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా రైతుల భూములు భూబకాసురుడు, ఎప్పుడు రైతుల భూములన్నీ కొట్టేయడమే. గతంలో ఆయన ఉన్నప్పుడే ఈ భూములు తీసుకున్నారు, ఇప్పుడు కూడా ఆయన ఉన్నప్పుడే ఈ భూములు తీసుకున్నారు. ఏదైనా ఒక అప్పటి నుంచి ఇప్పుడు ఏదైనా ఒక పరిశ్రమ వచ్చిందా? గతంలో 5 సంవత్సరాలు చేశారు, 10 సంవత్సరాలు చేశారు, ఒక పరిశ్రమ రాలేదు. ఇప్పుడు 15 నెలలు అయింది, ఒకదానికైనా శంకుస్థాపన చేశారా? గతంలో శంకుస్థాపన చేసిన దానికి శంకుస్థాపన చేశారు తప్ప ఒక్క పరిశ్రమ వచ్చిందా? వాళ్ళ భూములు ఏంటి, వాళ్ళ సొంత కులస్తులకి సొంత మనుషులకి భూములు పంచుకోవడానికి తప్ప మా రైతుల పొట్టలు కొట్టి వాళ్ళు ఏ పరిశ్రమ రాదు, రాకూడదని ఈ పరిశ్రమ పేరు భూములు కొట్టేస్తున్నారు. ఇప్పుడు
నక్కపల్లి మండలం తమ్మయ్యపేట నుండి మాట్లాడుతున్నాం.
నేను పెట్టేస్తాను.
మేము మాకు భూములు పోయి ఇవాళకి 10-12 సంవత్సరాలు అవుతుంది. 2011లో సేకరించారు, 2016లో నష్టపరిహారం చెల్లించారు. 2025 ఇప్పటికి మాకు ఇంకా నష్టపరిహారం పూర్తిగా మా తమ్మయ్యపేటకి అయితే పూర్తిగా నష్టపరిహారం చెల్లించలేదు. ఏ ఇల్లుకి కానీ భూమికి కానీ మాకు నష్టపరిహారం చెల్లించలేదు. ఈ రోజు కూడా మేము ఎన్నో ధర్నాలు చేస్తున్నాం, కానీ ఇప్పటికొచ్చి మాకు ప్రభుత్వం నుండి ఎటువంటి మాకు రెస్పాన్స్ స్పందన కూడా మాకు ఇప్పటికొచ్చి రాలేదు. ప్రభుత్వం మా దయించి మాకు మా చూస్తారని చూస్తున్నాం. అలాగే మాకు ప్రతి ఒక్క కుటుంబానికి ఆర్ కార్డు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్క కుటుంబానికి 25 లక్షలు R&R package మాకు కావాలని మేము ఈరోజు ధర్నా చేస్తున్నాం. వంట వార్పు కార్యక్రమం ఎంఆర్ఓ ఆఫీస్ కాడ మేము ఈరోజు ధర్నాలో పాల్గొంటున్నాం మేము అందరం. అలాగే ప్రతి ఒక్క ఆడపిల్లలకు కూడా ప్యాకేజీ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి R&R package రావాలని మేము కోరుకుంటున్నాము. ఈ రోజు ధర్నా చేయడానికి కూడా అదే కారణం. ప్రతి కుటుంబానికి కూడా 25 లక్షలు మాకు ప్యాకేజీ కావాలి. మేము ఇల్లులు భూములు పోయి రేపు పొద్దున్న మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే మాకు బతకడానికి మాకు ఆధారం కూడా మాకు కావాలి. అలాగే మాకు ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా మాకు గుర్తు చేసుకొని మా ప్రతి ఒక్కరికి 25 లక్షల ప్యాకేజీ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఆర్ కార్డులు మేము మాకు ముఖ్యంగా ప్రతి ఒక్క కుటుంబానికి ఆర్ కార్డు కావాలని మేము కోరుకుంటున్నాము. మా అనకాపల్లి జిల్లాలో మాకు ఈ ఒక్క హెల్ప్ చేస్తారని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Please subscribe our channel AP Power News.